హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో అక్రమ కట్టడాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతుంది. నిబంధనలకు విరుద్ధంగా ఉన్న భవనాల్ని నేలమట్టం చేస్తుంది. అందులో భాగంగానే బాచుపల్లి ఎర్రకుంటలో నిర్మాణం ఉన్న బిల్డింగ్ కూల్చివేశారు. తెల్లవారుజాము నుంచి కూల్చివేతలు కొనసాగుతున్నాయి. అయితే హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆదేశాల మేరకు చర్యలు తీసుకుంటున్నారు అధికారులు.
क्या कर रहे हैं भाई तुम लोग? जल्दी जल्दी निकालो।
హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో అక్రమ కట్టడాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతుంది. నిబంధనలకు విరుద్ధంగా ఉన్న భవనాలన్నీ నేలమట్టం చేస్తుంది. అందులో భాగంగానే బాచుపల్లి ఎర్రకుంటలో నిర్మాణం ఉన్న బిల్డింగ్ ను కూల్చివేశారు అధికారులు. తెల్లవారుజాము నుంచి కూల్చివేతలు కొనసాగుతున్నాయి. హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆదేశాల మేరకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఈ విషయానికి సంబంధించి మరో సమాచారం స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ లైవ్ ద్వారా అందిస్తారు. సునీల్,
జిహెచ్ఎంసీ పరిధిలో అక్రమ నిర్మాణాలపై హైడ్రా అధికారులు ప్రత్యేక దృష్టి సారించారు. ఇప్పటి వరకు వస్తున్నటువంటి ఫిర్యాదుల మేరకు స్వయంగా కమిషనర్ రంగనాథ్ అక్కడికి వెళ్ళి వాటిని పరిశీలించి అవి అక్రమ నిర్మాణాలు అని చెప్పేసి తేల్చుకున్న తర్వాతనే కూల్చేందుకు సిద్ధమవుతున్నారు. మనం చూసాం గత వారం రోజులుగా హైడ్రా అధికారులు ఇటు ఓల్డ్ సిటీ కావచ్చు, అదేవిధంగా ఉప్పల్, అదేవిధంగా చందానగర్, ఇప్పుడు తాజాగా నిజాంపేట్ మున్సిపాలిటీలో ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్నటువంటి నిర్మా అక్రమంగా నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. రాత్రి నుంచి అంటే అర్ధరాత్రి తర్వాత అక్కడికి పెద్ద ఎత్తున యంత్రాలతో చేరుకున్నటువంటి హైడ్రా అధికారులు కూల్చివేతలను అయితే ప్రారంభించారు. సర్వే నెంబర్ నూట ముప్పై ఎనిమిది బాచుపల్లి ఎర్రకుంటలో ఉన్నటువంటి ఈ నిర్మాణాలను మొత్తం కూడా నేలమట్టం చేశారనే చెప్పాలి. గత కొంతకాలంగా ఇక్కడ అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి అని చెప్పేసి గతంలో ఎన్నో మార్లు ఇటు జిహెచ్ఎంసీ అధికారులకు కావచ్చు, హెచ్ఎండిఏ అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ ఎవరు కూడా పట్టించుకోవట్లేదు అని చెప్పేసి కూడా స్థానికులు ఆరోపిస్తున్నారు. హెచ్ఎం కొత్తగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా దృష్టి సారించారు, హైడ్రాని ఏర్పాటు చేశారు. ప్రధానంగా ఇటు ఎఫ్టిఎల్ పరిధిలో కావచ్చు, అదేవిధంగా బఫర్ జోన్లో ఉన్నటువంటి నిర్మాణాలపై నిర్మాణాలకు సంబంధించి కూల్చివేత దిశగా వడివడిగా అడుగులు పడుతున్నాయని చెప్పాలి. ఆ మేరకు ఇప్పటికే ఎక్కడెక్కడ చెరువుల్లో కావచ్చు, అదేవిధంగా బఫర్ జోన్లలో నిర్మాణాలు జరిగాయి అని చెప్పేసి వాటికి సంబంధించి డేటా అంతా కూడా హైడ్రా అధికారులు కలెక్ట్ చేశారు. ఇక స్థానికుల నుంచి కూడా పెద్ద ఎత్తున హైడ్రాకు ఫిర్యాదులు వస్తున్నాయి. ఆ మేరకు హైడ్రా అధికారులు అక్కడికి వెళ్ళి వాటిని పూర్తి స్థాయిలో పరిశీలించి అక్రమ నిర్మాణాలు అని చెప్పేసి తేల్చిన తర్వాతే కూల్చివేతలకు దిగుతున్నారని చెప్పాలి. ఇప్పుడైతే మనం తాజాగా ఈ ఎర్రకుంటలో చూస్తే భారీ ఎత్తున ఆ, ఇక్కడ అపార్ట్మెంట్ లాగా ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. పెద్ద ఎత్తున నిర్మాణాలు చేశారు. వీటికి సంబంధించి అనుమతులు కూడా తీసుకున్నారు. ఎఫ్టిఎల్లో ఉన్నప్పటికీ గత ప్రభుత్వం కావచ్చు, గత ప్రభుత్వంలో కొంతమంది అధికారులను ఇటు మచ్చిక చేసుకొని పర్మిషన్లు తెచ్చుకున్నారు. ప్రస్తుతం వర్షాకాలం వస్తే మాత్రం ఆ అవన్నీ కూడా నీటిలో మునిగిపోయే పరిస్థితి ఉంటుంది. చూసాం, ఎప్పుడు వర్షాకాల వర్షాకాలంలో భారీ వర్షాలు వస్తే మాత్రం చాలా ప్రాంతాల్లో, హైదరాబాద్లో చాలా ప్రాంతాల్లో, ప్రధానంగా నిజాంపేట్ ఏరియాలో చూస్తే చాలా అపార్ట్మెంట్లు రోజుల తరబడి నీళ్లలో ఉన్నటువంటి సిచ్యువేషన్ చూసాం. వాటికి చెక్ పెట్టే విధంగానే హైడ్రా అధికారులు ముందుకు వెళ్తున్నారు. ఆ మేరకు వాళ్ళకు వస్తున్నటువంటి ఫిర్యాదులకు సంబంధించి పరిశీలించి ఇటు బఫర్ జోన్లు కావచ్చు, అదేవిధంగా ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్నటువంటి భవనాలను అయితే కూల్చివేస్తున్నారు. ప్రస్తుతం ఈ నిజాంపేట మున్సిపాలిటీ పరిధిలో ఈ అక్రమ కట్టడాల నిర్మాణాలు అన్ని కూడా కొనసాగుతున్నాయి. పెద్ద ఎత్తున ఇక్కడైతే నిర్మాణాలు చేశారు. దాదాపు ఐదు నుంచి పది ఫ్లోర్ల వరకు కూడా ఆ నిర్మాణాలు చేశారు. అయినప్పటికీ గతంలో అధికారులు చూసి చూడనట్టుగా వ్యవహరించారు. వాళ్లకు అనుమతులు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. కొన్ని బిల్డింగ్స్ కు అనుమతులు ఉన్నాయి, కొన్ని బిల్డింగ్స్ కు అనుమతి లేవు అని చెప్పేసి తెలుస్తుంది. అనుమతులు ఒకవేళ ఎఫ్టిఎల్లో గతంలో అధికారులు అనుమతి ఇచ్చినప్పటికీ ప్రస్తుతం వాటిని అయితే నేలమట్టం చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే మనకు స్పష్టంగా చూసుకోవచ్చు. రాబోయే రోజుల్లో ఇంకా హైడ్రా అధికారులు ఎక్కడ ఇల్లీగల్ గా బిల్డింగ్స్ ఉన్న ఎఫ్టిఎల్ పరిధిలో కావచ్చు, ఈ బఫర్ జోన్లు లేకపోతే ప్రభుత్వ స్థలాల్లో అక్రమ నిర్మాణాలు చేపడితే మాత్రం సహించేది లేదు అని చెప్పేసి ఇప్పటికే హైడ్రా కమిషనర్ రంగనాథ్ హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఆ మేరకే ఎక్కడైతే అక్రమ నిర్మాణాలే వాటిని గుర్తించే పనిలో కూడా హైడ్రా అధికారులు ఉన్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆ మేరకు హైడ్రాకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి టీమ్స్ ని ఏర్పాటు చేశారు. ఇతర శాఖల నుంచి ఉద్యోగులను కూడా కేటాయిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక రాబోయే రోజుల్లో హైడ్రా ఇంకా క్రియాశీలకంగా అక్రమ నిర్మాణాలు కూల్చివేసే దిశగా అడుగులు వేస్తుందనే చెప్పాలి. ప్రస్తుతం ఇక్కడ ఆ నిర్మాణాలన్నీ కూడా కూల్చివేస్తున్నప్పటికీ ఎవరు ఆ పరిసర ప్రాంతాల్లోకి రాకుండా పటిష్టమైనటువంటి బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ముందస్తుగానే ఎక్కడైతే అక్రమ నిర్మాణాలు అని చెప్పేసి హైడ్రా గుర్తిస్తుందో అక్కడ పక్కా ప్లాన్ తో ముందుగా అంటే తెల్లవారుజామున అక్కడికి వెళ్తున్నారు హైడ్రా అధికారులు. ఆ ఆ తర్వాత అటువైపు ఎవరిని రాకుండా స్థానిక పోలీసులను కావచ్చు, ప్రత్యేక పోలీసులను అక్కడికి తీసుకొని వెళ్ళి ఆ నిర్మాణాలను కూల్చివేస్తున్నటువంటి దృశ్యాలైతే ఉన్నాయి. మొత్తం మీద అయితే ఎక్కడ అక్రమ నిర్మాణం వాటిని ఊరుకునేది లేదు. ఖచ్చితంగా ఎన్ని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ వాటిపై వాటిని కూల్చివేయడం ఖాయమని చెప్పేసి కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెప్తున్నారు.
ఇంకా ఎక్కడెక్కడ ఇలాంటి కూల్చివేతలు జరిగే అవకాశం ఉంది సునీల్?
ఎస్, ఇప్పటికే హైడ్రాకు పెద్ద ఎత్తున ఫిర్యాదులు వచ్చాయి. దాదాపుగా మూడు వందల వరకు ఫిర్యాదులు వచ్చాయని చెప్పేసి కూడా హైడ్రా కమిషనర్ చెప్తున్నారు. దాదాపు హైదరాబాద్ పరిధిలో నాలుగు వందల పైగా ఉన్నటువంటి చెరువులు, కుంటలు వాటిలలో దాదాపు ఇరవై నుంచి ముప్పై శాతం కబ్జా అయినవి కావచ్చు, అంతకంటే ఎక్కువ శాతం కబ్జా గురైన వీటినన్నిటిని కూడా ఇప్పటికే ప్రభుత్వం ఆ డేటా అంతా కూడా కలెక్ట్ చేసింది. అందులో భాగంగానే ఎక్కడైతే ఇంకా కూడా ఆ నిర్మాణాలు కొనసాగుతున్నాయో వాటిని కూల్చివేసే దిశగా అడుగులు వేస్తున్నారు. ఒకవేళ కనుక ఆ నిర్మాణాలు పూర్తయ్యి అందులో ఇప్పటికే జనాభా అందులో ఉంటుంటే మాత్రం దానికి సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకుంటున్నా తీసుకుంటారు, లేకపోతే ప్రభుత్వం ఎలా ముందుకు వెళ్తుంది అనేది చూడాలి. ప్రస్తుతం కొత్తగా ఇంకా ఆ నిర్మాణ దశలో ఉన్నటువంటి బిల్డింగ్లో మాత్రం కూల్చివేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు మొదటి దశలో. ఆ మేరకే ఈ నిర్మాణాలన్నింటినీ కూడా కూల్చివేస్తున్నారు. ఇక ఎవరు కూడా ఆ నిర్మాణదారులు ఎవరు కూడా అక్కడికి రాకుండా పటిష్టమైనటువంటి పోలీస్ బందోబస్తును అయితే ఏర్పాటు చేసి వాటినన్నింటిని కూడా నేలమట్టం చేస్తున్నారు. సౌజన్య,
అంటే రీసెంట్గా రంగనాథ్ పై దామోదర్ కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది, ఆనం ఆనం కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి దానిపై ఏమైనా ఆయన స్పందించారా?
ఎస్, ఇక జూబ్లీ హిల్స్ లో ప్రహారీ జూబ్లీ హిల్స్ పరిధిలో ఉన్నటువంటి నందగిరి హిల్స్ లో అక్కడ హెచ్ఎండిఏ పార్క్ ప్రహారీని ఇటు దానం ఎమ్మెల్యే దానం నాగేందర్ మనుషులు కూల్చివేయడం జరిగింది. దానికి సంబంధించి హెచ్ఎండిఏ ఇటు విజిలెన్స్ హెచ్ఎండిఏ విజిలెన్స్ అధికారులు జూబ్లీ హిల్స్ పోలీసులను ఆశ్రయించారు. దాంతో ఖైరతాబాద్ ఎమ్మెల్యేతో పాటు మరో ఇద్దరిపై కేసు కూడా నమోదైంది. తనపై దానం నాగేందర్ చాలా సీరియస్ గా రియాక్ట్ అయ్యారు. ప్రజల అవసరాల కోసం ఆ ప్రహారీని కూల్చాల్సి వచ్చింది. ఇక హైడ్రా కమిషనర్ చాలా అంటే ఇంకా ఎంతకాలం ఉంటారో చూస్తారు అని చెప్పేసి కూడా ఆయన ఘాటుగానే వ్యాఖ్యలు చేశారు. వీటన్నిటికి సంబంధించి హైడ్రా కమిషనర్ మాత్రం చట్టం తన పని తాను చేసుకపోతుంది అన్నట్టుగానే ముందుకు వెళ్తున్నారు. ఎక్కడ కూడా అక్రమ నిర్మాణాలని చెప్పేసి వాళ్ళ దృష్టికి వస్తే మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదు, ఖచ్చితంగా కూల్చివేస్తామన్నట్టుగానే ఆ వెళ్తున్నటువంటి పరిస్థితి. గతంలో ఆ, అధికారులు అనుమతులు ఇచ్చారు అని చెప్పేసి కొంతమంది ముందుకు వస్తున్నప్పటికీ బాహాటంగా అంటే వాళ్ళు బాహాటంగా బయటికి వచ్చి తమ నిర్మాణాన్ని కూల్చివేశారు, గతంలోనే తాము అనుమతి తీసుకున్నామని చెప్పి మాత్రం ఎవరు కూడా ముందుకు రావట్లేదు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, ఖచ్చితంగా చెరువులో ఎఫ్టిఎల్ పరిధిలో కావచ్చు, లేకపోతే బఫర్ జోన్ లో ఎక్కడైతే నిర్మాణాలు ఉంటాయో వాటిని గుర్తించి పకడ్బందీగా ఈ కూల్చివేతలను కొనసాగిస్తున్నారు. Soujanya.
Right, thank you Sunil.